నమస్తే, this is Murthy from Dhari Devi. Dhari Devi అంటే ఎక్కడున్నా అంటే మేము బద్రీనాథ్ నుంచి ఈ కేదార్నాథ్ అంటే హరిద్వార్కి వెళ్ళే మార్గ మధ్యలో ఉన్నామండి. ధారీదేవి అమ్మవారి యొక్క ఆలయం ఇది. అంటే ఊరి పేరు కూడా ధారీదేవి అంటారంట. చూడండి, ఈ ఆలయం యొక్క ప్రాశస్త్యం ఏంటంటే, అంటే ఇప్పుడు యాక్చువల్గా గంగా రివర్కి అమ్మవారు ఎప్పటికప్పుడు వరదలు వచ్చి ముంచేస్తుంటే అమ్మవారికి ఒక చిన్న టెంపుల్ లాంటి కట్టి ఆమెకు పూజలు చేస్తే, అంటే ఒక రకంగా చిన్న దారి లాంటిది వదిలేశారన్నమాట గంగకి. అప్పుడు ఊరిని ముంచకుండా ఆమె కరుణించిందట. అదో చిన్న నానుడి, చిన్న స్టోరీ చెప్తున్నారు. ఇంకొకటి విషయం ఏంటంటే, ఈ ధారీదేవి యొక్క మహత్యం మొత్తం ఈ ఒకే అమ్మవారు అంటే విగ్రహం యొక్క అలంకరణ అలా మారుస్తారేమో తెలియదు. ఒకే రోజులో బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం అలా ఒకే రోజు మొత్తం 4 దశల్లో కనబడుతున్నట్టు అమ్మవారు. అంటే బహుశా ఆ విగ్రహాన్ని మనం చూసే దృష్టి మన కోణం అలా ఉంటుందేమో తెలియదు, కానీ ఇక్కడ వాళ్ళు చెప్పడం అయితే అలా చెప్తున్నారు. అదిగోండి, రివర్ మీద రోప్ బ్రిడ్జ్ కూడా కట్టారు చూడండి, అది వేరే విషయం. అంటే ఒక అమ్మవారు అంటే మనం మార్నింగ్ నుంచి చేసిన అలంకారాన్ని బట్టి అలాగా 4 దశల్లో కనబడుతుంది అని అనుకుంటున్నాను నేను. వీళ్ళు చెప్పడం అంటే అలాగే చెప్తున్నారు. అమ్మవారు మొత్తం అంటే చిన్నపిల్లలాగా, యవనస్తురాల్లాగా, వృద్ధురాల్లాగా అలా అన్ని రూపాల్లోనే కనపడుతుందంట. అంటే ఒకే రోజులో. అది ఏంటో మనం ముందుకెళ్ళి తెలుసుకుందాం. ఇలా కాకపోతే చుట్టూ హిమాలయాల మధ్యలో, రివర్ మధ్యలో ఒక దేవాలయాన్ని నిర్మించడం అంటే చాలా అద్భుతంగానే ఉంది. చూద్దాం, ముందుకెళ్దాం. ఇక్కడ ఏదో చిన్న టెంపుల్ ఉంది దారిలో, శ్రీ ఆంజనేయం. అంటే ప్రతి చోట దేవుణ్ణి దర్శించుకోవడానికి కొండలు ఎక్కుతున్నాం మేము, కానీ ఇక్కడ అయితే ఈ ధారీదేవిని దర్శించడానికి ఇదిగోండి డౌన్లోకి దిగుతున్నాం. కొండ మించి మెట్ల ద్వారా గంగా నది లోపల దిగుతున్నాము. చాలా డౌన్లో ఉంచండి. కానీ ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ అండి. ఇక్కడ అలకనంద, ఇంకోటి ఏంటి గంగా నది, ఇంకా వేరే నది, ఇంకో నది పేరు ఏంటండి ఏరియాలో సంచరించేది?
గంగా, యమున, సరస్వతి మెయిన్.
గంగా, యమునా, సరస్వతి, అలకనంద, మందాకిని. అంటే ఈ రివర్లు ఒక్కొక్కటి ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క పేరు మారుతుంది అనమాట. అంటే పేరు మనకు కనిపించే గంగ ఒకేలా కనపడినా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తున్నారు. ఒక చోట మందాకిని అంటున్నారు, ఒక సరస్వతి. అఫ్కోర్స్ సరస్వతి అనేది అంతర్వాహినికి వెళ్తుంది అనుకున్నది, అది వేరే విషయం, పైకి కనపడదు. చూడండి లాంగ్ షాట్లో ఎంత అద్భుతంగా ఉందో టెంపుల్. అంటే మధ్యలో అంటే ఆ టెంపుల్ నిర్మించడం చాలా అద్భుతంగా ఉంది. ఎంత ప్రవాహం మధ్యలో టెంపుల్ నిర్మించడం అంటే మాటల. మరి అమ్మవారు తలుచుకుంటే ఎంతైనా అవుతుందండి. ఆ అమ్మవారికి ఎటువంటి ఆటంకం లేకుండా చేశారు కాబట్టి ఈ గ్రామాన్ని సుభిక్షంగా ఉంచింది.
కనబడుతుంది అక్కడ చూసుకొని
ఇదిగోండి, చాలా మంది వస్తున్నారు చూడండి, ఎన్ని రాష్ట్రాలు. అంటే పైన మేము రోడ్డు మించి ఆ రకంగా కొండ మించి నది లోపలికి దిగుతున్నాం అనమాట.
వాటర్ బాటిల్ తెచ్చుకొని మీ దాంట్లో.
ఎక్కడికక్కడ ఈ సాధువులు మాత్రం వారి యొక్క భక్తి ప్రపత్తులు పూజ చేస్తున్నారు. మామూలు ఇదిగో స్టాల్స్ కూడా వచ్చేసాయి అందువేలో. అదిగో పూజా సామాగ్రి ఎక్కడైనా మామూలు కదా. ఓం శ్రీ దారి నమః. చూడండి, నది మధ్యలో ఒక బ్రిడ్జిలా ఉంది ఇక్కడ. బాగుంది కదా చుట్టూరు వాతావరణం. అదిగోండి చుట్టూరు కొండలు, హిమాలయాలు, హిమాలయాల మధ్యలో నది, నది పైన బ్రిడ్జిలా కట్టి ఒక రకంగా నది మధ్యలో కట్టారు టెంపుల్ని. కానీ ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క విశిష్టత అండి. అదే మన హిందూ దేవతల యొక్క ముక్కోటి దేవతలు ఉంటారు, ముక్కోటి రూపాల్లో ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత అంటారు చూసారా. అది మనం ఒప్పుకొని తీరాలి. ఎవరు వైశిష్ట్యం వాళ్ళది, ఎవరు ప్రత్యేకత వాళ్ళది. ఒకరికి అంటే ఒకరు ఎక్కువ కాదు, తక్కువ కాదు. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ ఎవరో గంటలు మొక్కున్నట్టున్నారు. ఇదిగోండి, చాలా అద్భుతంగా ఉందండి ఆలయం. ఇదిగో మేము ఇందాక వచ్చింది అక్కడ చూడండి, వెహికల్ వస్తుంది చూసారా. అక్కడి నుంచి మేము నడుచుకుని అలా వచ్చామన్నమాట. ఇదిగో ఆ గంట చూడండి ఎంత ఉందో. అంటే చాలా ఉన్నాయి ఇక్కడ గంటలు. అది నేను కూడా కొడతాను, ఆయన కొడితే ఒప్పుకుంటాను. బాగుందండి, చాలా బాగుంది. చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆలయాలకు కాదు. దర్శనానికి వెళ్దాం. ముందుగా గుడి చూపిస్తాను. మరి లోపలికి వెళ్ళాక వాళ్ళు తీనిస్తారో లేదో వీడియో తెలియదు కదా. ఇంత నది మధ్యలో యాగశాల. అదిగోండి యజ్ఞం చేస్తున్నారు ఇక్కడ. భక్తులకు ఆటంకం కలిగించకూడదు కదా. అదండి ఆలయం చుట్టూరు చూపించాను కదా. తనివి తీరా చూడండి, మనసారా ఆస్వాదించండి, అమ్మవారి అనుగ్రహం పొందండి.
ఓ రకంగా ద్వీపంలా ఉందండి ఇది. అంటే చుట్టూరు నది ఉంది, మధ్యలో ఈ టెంపుల్ నిర్మించారన్నమాట. ఇదిగోండి, ఇంకా నేను లోపల దర్శనానికి వెళ్ళలేదు, మరొకసారి రౌండ్ వేస్తున్నాను చూడండి. ఇది సూక్ష్మంగా టెంపుల్ యొక్క నైసర్గిక స్వరూపం ఇది. మళ్ళీ ఇక్కడ లైన్లోకి వెళ్ళాలి నేను, ఎందుకంటే తిరిగి వచ్చేసాను కదా. ఇప్పుడు వెళ్దాం మరొకసారి. వీడియో నేను ఎక్కువగా సరే చూడండి, అందరికీ కానీ అవకాశం దక్కదు. భగవంతుడు నాకు ఇచ్చాడు అవకాశాన్ని, చూసే అదృష్టం నా ద్వారా మీకు కూడా చూపిస్తున్నాను.
हा तसे चालवतोय.
నేను కూడా గర్భగుడిలోకి వెళ్తున్నాను, పరిస్థితిని బట్టి అమ్మవారిని చూపిస్తా. చూస్తారు కదండి, గర్భగుడిలో తీయడానికి ఒప్పుకోలేదు. భగవంతుని దయవల్ల అమ్మవారు చాలా అద్భుతంగా ఉన్నారండి, చాలా బాగా నిర్మించారు.
হ্যাঁ হ্যাঁ, এদিক দিয়ে যাও।
మా భార్యామణితో నేను ఓకేనా? రైట్. ఇక్కడ పంతులు గారు ఒక ఆయనకి అంటే మాకు తీర్థం అన్నీ ఇస్తున్నారు, బొట్టు పెడుతున్నారు. ఆయన నమస్కారం చేస్తుంటే నేను భగవంతుని కాదు, నాకు వద్దు నమస్కారం చేయకండి అంటున్నారు. కానీ భగవంతుని యొక్క ప్రతినిధులు కదండి బ్రాహ్మణు అంటే. ఆ బ్రాహ్మణత్వంలో జన్మించడం వాళ్ళ పూర్వజన్మ సుకృతంగా చెప్పచ్చు. భగవంతుని మనకి పరిచయం చేసిన వ్యక్తి అండి. మనల్ని అంటే మన కోరికల్ని, మన ఇష్టాలని ఆయన మన ద్వారా భగవంతుడు తెలియజేస్తారన్నమాట. అటువంటి వ్యక్తి అదృష్టం కదండి అటువంటి జన్మ.
అంటే అన్నాను కదా ఇందాక, ఒక్కొక్కరికి ఒక్కొక్క వృత్తి ఉంటుందని. అటువంటి వృత్తుల్లో భగవంతుడికి మన యొక్క మొర ఆలకింప చేసేది అంటే మనకి లాంగ్వేజ్ తెలియదు, దేవునికి ఏ రకంగా మనం విన్నవించుకోవాలో తెలియదు కదా. మన మన భాషని ఆయనకి ట్రాన్స్లేషన్ చేసి దేవుడికి వినిపిస్తాడనమాట. అందుకనే బ్రాహ్మణులకి ఎప్పుడు వీలైనంత వరకు కృతజ్ఞతలే ఉండండి. వీలైనంత వరకు వాళ్ళ ఆర్థిక పురోభివృద్ధి కూడా వీలైనంత వరకు దోహదపడండి. ఎందుకంటే హిందుత్వాన్ని రక్షించడంలో ముఖ్య పాత్ర వహించేది పూజారులు. ఏమంటారు? దర్శనం అయితే అయిందండి, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. అదండి లాంగ్ షాట్లో నది మధ్యలోంచి ఓ పక్క నుంచి రోప్ బ్రిడ్జ్ కూడా కట్టారు చూడండి ఇక్కడ. మీకు ఆ వీడియో మధ్యలో ఆపేస్తున్నాను కానీ మీకు చూపించకుండా ఉండలేకపోతున్నాను. చాలా అద్భుతంగా ఉందండి.
జీపెక్కండి, పర్లేదు.
నువ్వు ఏంటి నడవలే మళ్ళీ నువ్వు.
అయిపోయింది. Okay, right sir.